దేవుని బిడ్డలారా, ఒక విషయం మీతో పంచుకోమని దేవుడు నాలో భారం ఉంచాడు. అదేమిటంటే, నీవు ఎన్ని అద్భుతాలు చూస్తున్నావు, దర్శనాలు చూస్తున్నావు, కలలు వస్తున్నాయి, ప్రార్థనకు జవాబులు వస్తూ ఉన్నాయి, నీ ద్వారా ఎన్నో దైవ కార్యాలు జరుగుతున్నాయి. దాని మీద నీవు ఆధారపడి ధైర్యం తెచ్చుకోవద్దు. ఎక్కడైనా దేవునికి నీ మీద కోపం వచ్చి, రే నువ్వు లాభం లేదురా, వెళ్ళి పక్క గెట్ అవుట్ అనే అవకాశం ఉంటుంది. అలా రాకూడదు అంటే ఒక్కటే ఒక చిట్కా, ఒక ముఖ్యమైన జాగ్రత్తను తీసుకోవాలి. అదేమిటంటే, సమాజముతో కలిసి దేవుని వెంబడించడము కాదు. ఇంకా స్పష్టంగా చెప్తాను, సమాజముతో కలిసి దేవుణ్ణి వెంబడించడం మాత్రమే చాలదు. సమాజంతో కలిసి అన్ని అనుభవాలు పొందడం. సమాజమంతా ఎర్ర సముద్రం దాటారు, సమాజమంతా మన్నాను భుజించారు, లక్షల మంది కలిసి బండలో నీళ్లు త్రాగారు, సమాజమంతా కలిసి దేవుని స్వరాన్ని విన్నారు, ఒక విస్తార సమాజము కొండ మీదకెక్కి దేవుణ్ణి ముఖాముఖి చూశారు. ఇదంతా గుంపులో మతం. ఇది గుంపులో నువ్వు చేసే మత సాధన, మత భక్తి నిన్ను రక్షించదు. వ్యక్తిగతముగా నీవు భక్తి సాధన చెయ్యాలి. అది ఈరోజు పాఠం. సంఘం అక్కరలేదా? సహవాసం అక్కరలేదా? అవసరమే. సంఘము కావాలి, సహవాసం కావాలి. మనకు ప్రవక్తలు, అపొస్తలులు, సువార్తికులు, కాపరులు, ఉపదేశకులు కావాలి, సాటి సహోదరులు, విశ్వాసులు కావాలి. సహవాసములో మనం ఉండాలి. కానీ అది చాలదు. దానితో పాటు నీవు ఏకాంత ప్రార్థన గదిలో దేవునితో సహవాసం చేయటం కూడా అత్యవసరంగా నేర్చుకోవాలి. సంఘముతో కలిసి అన్ని కార్యక్రమాలు చేసేవాడు ఎవడైనా విడవబడవచ్చు రెండో రాకడలో. కానీ ప్రార్థనా గదిలో ఏకాంతముగా దేవునితో ఒక గంట గడిపేవాడు రాకడలో ఎప్పుడు విడువబడడు, వాడు ఎత్తబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎత్తబడే సంఘం అంటే మోకాళ్ళుని ప్రార్థించే సంఘం. ఎత్తబడే సంఘం అంటే ఏకాంతముగా దేవునితో ఏకాంత సహవాసము చేసే, వ్యక్తిగత సహవాసము చేసే భక్తుల గుంపే ఎత్తబడే సంఘం.
సంఘం కావాలి, సహవాసం కావాలి, సిద్ధాంత పునాదులు కావాలి, అన్నీ కావాలి. అది వేరే సబ్జెక్ట్. హనోకు దేవునితో నడిచాడు. మనమేమో సిద్ధాంతాల కొరకు పోరాడతాం. మంచిదే, సిద్ధాంతం అవసరమే, సిద్ధాంత దిద్దుబాటు అవసరం, అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. అది దేవుని ప్రణాళిక, దాని కొరకు పోరాడాలి. చిలకరింపు బాప్తిస్మం కరెక్ట్ కాదు, ముంచడమే కరెక్ట్ అని వాదిస్తాము. నమ్మిన వాళ్లకు ముంచడాలు ఇస్తాము, ఏదో గొప్ప సాధించేసినట్టు ఫీల్ అవుతాం. మరి హనోకు ఏం బాప్తిసం పొందాడు? ఆయన ముంచడం లేదు, చిలకరించడం లేదు, జెండా కింద లేదు, ఏమీ లేదు. కానీ దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టుడని పేరు పొందాడు. నువ్వు సిద్ధాంతమంతా కరెక్ట్గా ఉండి దేవునికి ఇష్టుడని పేరు పొందకపోతే లాభమేముంది? సిద్ధాంతమంతా కరెక్ట్గా ఉండి దేవునితో నడవకపోతే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి? నీ సిద్ధాంతమంతా సరైనదిగా ఉండి పర్ఫెక్ట్ డాక్ట్రిన్ కలిగి ఉండి రాకడలో మిస్ అయిపోతే ప్రయోజనం ఏముంది? సిద్ధాంతాలు, సహవాసాలు ఇదంతా ఒక సబ్జెక్టు. దేవునికి ఇష్టడుగా నీవు దేవునితో నడుచుటకు సాధన చేయుట అది ఇంకొక సబ్జెక్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈవేళ మనం అందరం ఒక తీర్మానం చేద్దాము. దేవుడు అప్పగించిన బాధ్యతలలో ఒక భాగముగా అన్నిటికీ కుదురుబాటు కాలములలో మనము కాలములు కుదురుబాటు కాలములు అన్నిటికీ కుదురుబాటు కాలములు రప్పించడానికి జరుగుతున్న ఉద్యమములో మనం కూడా పాలివారం అవుదాం. మనము మన కానుకలు, మన ప్రార్థనలు, మన సహకారం చేద్దాం. దానికి బహుమానం ఉంటుంది. అసలు ముందు నాడికి వెళ్తే కదా. సత్య సంబంధమైన సేవకు బహుమానమైన నీకు రావాలంటే నువ్వు అక్కడికి వెళ్ళాలి కదా. పరమకణానికి వెళితే కదా నీకు బహుమానము. అద్భుతంగా నీ సేవకు నీవు దేవుని సేవకు సహకరించి అద్భుతంగా నీవు దేవుని కొరకు గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు జరిగించి రాకడలో మిస్ అయిపోయావు అనుకో, అప్పుడు బహుమానం నీకు దేవుడు భూమి మీదకి తెచ్చిస్తాడా? ఏం చేసుకుంటావు? మహిమలోకంలో మనం ప్రవేశించిన తరువాతనే మనం చేసిన ఈ సేవ కొరకు ఆయన ఇచ్చే బహుమానాలు మనకు దక్కుతాయి. అసలు రాకడే మిస్ అయిపోయాం అనుకోండి, మహిమలోకి ఎత్తబడలేదనుకోండి, భూమి మీదనే విడవబడ్డామనుకోండి, అప్పుడు నేను ఇంత గొప్ప సేవ చేశాను, అన్ని త్యాగాలు ఇన్ని త్యాగాలు చేశానంటే అరణ్య రోదనమే తప్ప వినేవాడెవడు ఉండడు. గనక సామూహికంగా సాంఘికంగా మనం కలిసి చేసే ప్రయత్నములన్నిటితో పాటు దేవునికి కొంచెం టైం కేటాయించాలి ప్రతిరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వ్యక్తిగత భక్తి సాధన, నీ వ్యక్తిగత పవిత్రీకరణ, నిన్ను నీవు పవిత్రపరుచుకోవడానికి మొదటి యోహాను 3వ అధ్యాయం 3వ వచనంలో చెప్పినట్లు ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును తన్ను ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను తాను పవిత్ర పరుచుకొనును, పవిత్రునిగా చేసుకొనును.
ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తాను పవిత్రునిగా చేసుకును.
దాని మీద దృష్టి పెట్టాలి. మా ఊళ్ళో వాళ్ళందరూ రక్షణ పొందాలి, అందరూ సత్యంలోకి రావాలి, సత్య స్తంభాలు కట్టబడాలి అనే ప్రార్థనలు మంచివి చేయండి. కానీ కనీసం ఒక గంటైనా నేను పవిత్రపరచబడాలి అని ప్రార్థన చేయాలి. నాలోని అసూయ, మూఢత్వము, అవిధేయత, లోభిత్వము, ధనాపేక్ష అన్నీ నాలో నుండి తొలగిపోవాలి, నేను పరిశుద్ధపరచబడాలి అనే ప్రార్థన ప్రతిరోజు నువ్వు చేయకపోతే గొప్ప సేవలో పాలివాడవై గొప్ప కార్యాలు, దేవుని మహిమగల కార్యాలు చూసి బస్సు మిస్ అయిపోతాం. కొండ మీదికెక్కి దేవుని ముఖాముఖి చూసి అన్నపానములు తీసుకొని పుచ్చుకొని భోజనము చేసి మళ్ళా కొండ దిగొచ్చి కొన్ని మైళ్ళు నడిచి చచ్చిపోయారు. దేవా, నీ ముఖాన్ని మేము చూసాం కదా, కనాను ఎందుకు చూడలేమంటే లేదు లేదు, లాభం లేదు. మీరు కూడా నెఫీలులను చూసి ఏడిచారు.